అమెరికా త్వరలోనే పతనం కాబోతుంది. నేను సంతోషముతో చెప్పడం లేదు, బాధతో చెబుతున్నా. అమెరికా నుండి ఎందరో మహాభక్తులు లేచారు. ఎంతో మిషనరీ ఫండ్ ప్రపంచాన్ని ఇవాంజలైజ్ చేసింది. డాక్టర్ బిల్లీ గ్రహాం లాంటి మహాభక్తులు, ఇంకా అనేక మంది మహాభక్తులు, డాక్టర్ రవి జకరయస్, బెన్నీహిన్, ఇంకా నా చిన్నతనంలో క్యాథరిన్ కుల్మన్ అనే ఒక లేడీ ఇవాంజలిస్ట్ ఉండేది. ఆమె ప్రసంగాలు మా అమ్మ చదువుతూ వింటూ ఉండేది. ఎందరో మహానుభావులు, మరి డేవిడ్ నన్, డిఎల్ మూడీ ఇలాంటి మహాభక్తులు అక్కడ లేచారు. కానీ దానికి సైడ్ బై సైడ్ పాపం కూడా జరుగుతూ వచ్చింది, పాపం పెరుగుతూ వచ్చింది. America is not a Christian country. వాళ్ళు ఒకప్పుడు క్రైస్తవ విశ్వాసముతో వాళ్ళు ఆ నేషన్ని 250 ఏళ్ల కిందట ప్రారంభించుకున్నారు. కానీ రాను రాను వాక్య విరోధంగా మారిపోయారు. ఎవరిని మనం ఖండించకూడదు, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాడు బ్రతకొచ్చు అనే తీర్మానానికి, పాలసీకి వచ్చారు. ఇక అమెరికాయే ఆ పరిస్థితిలో ఉంటే ఇక ఏది క్రైస్తవ దేశం?